చేయాలి గ్రూప్ ఫోర్ రిజల్ట్ వెంటనే. We want we want we want release చేయాలి group four final selection list వెంటనే. రిలీజ్ చేయాలి group four final selection list వెంటనే. దసరాలోపు గ్రూప్ ఫోర్ రిజల్ట్ వెంటనే.
నమస్తే, ప్రస్తుతం మనము గాంధీ భవన్ వద్ద ఉన్నాము. గాంధీ భవన్ వద్ద గ్రూప్ ఫోర్కి సంబంధించి గ్రూప్ ఫోర్కి సంబంధించిన అభ్యర్థులు అంటున్నారు. ఇక డిఎస్సికి సంబంధించి యాభై ఆరు రోజుల్లో మీరు రిజల్ట్ ఇస్తే, మరి గ్రూప్ ఫోర్కి సంబంధించి నాలుగు వందల ఇరవై మూడు రోజులు దాటిపోతా ఉంది, ఇంతవరకు రిజల్ట్ ఇవ్వలేదు. సో సీఎం రేవంత్ గారు స్పందించాలి, ఖచ్చితంగా వెంటనే రిజల్ట్ ఇవ్వాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తారు. సో నిన్న మనం చూసినాం త్రీ వన్ సెవెన్ బాధితులంతా గాంధీ భవన్ దగ్గరకు వచ్చారు. సో ఈ రోజు ఏమో గ్రూప్ ఫోర్కి సంబంధించి బ్రదర్ ఏంటి మీ సమస్య ప్రధాన?
మా గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయింది. ఎగ్జామ్ అనేది రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి తారీఖు జరిగింది. జిఆర్ఎల్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రిలీజ్ అయింది. అంటే తొమ్మిది నెలలు అవుతుంది మా జిఆర్ఎల్ రిలీజ్ అయ్యి. డిఎస్సి వాళ్ళకు జిఆర్ఎల్ మొన్న రిలీజ్ అయింది, అక్టోబర్ తొమ్మిది తారీఖు అపాయింట్మెంట్ ఇస్తారు. సో వాళ్ళకి సాధ్యమైనప్పుడు మా మా గ్రూప్ ఫోర్ వాళ్ళకి ఎందుకు సాధ్యం కాదు? అంటే గ్రూప్ ఫోర్ పై ఎందుకు ఇంత వివక్ష? జిఆర్ఎల్ రిలీజ్ అయిన రిలీజ్ కాకముందుకే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనౌన్స్ చేసినప్పుడు జిఆర్ఎల్ రిలీజ్ అయ్యి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా మా గ్రూప్ ఫోర్ అతిగతి లేకుండా అయిపోయింది. మేము tgpsc రిప్రజెంటేషన్ ఇచ్చినాం, మిగతా రాజకీయ నాయకులు మంత్రులకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అయినా కూడా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. సో కాబట్టి మేము ఈరోజు గాంధీ భవన్ ముట్టడికి పిలుపునిచ్చినాం. అక్కడ పోలీస్ వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ అని చెప్పేసరికి ఇక్కడ పక్కన స్కూల్ వచ్చి చేసుకుంటున్నాం. కాబట్టి సీఎం గారికి మేము ఒకటే మనవి చేసుకుంటున్నాం, మా రిజల్ట్ ఫైనల్ సెలక్షన్ లిస్టు దసరాలోపు మా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చి మమ్మల్ని కూడా ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున మా అపాయింట్మెంట్స్ ఇవ్వగలరని మేము కోరుకుంటున్నాం. అదే మా ప్రధాన డిమాండ్. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే మా నిరసనలు ఇట్లనే కొనసాగుతాయి. మేము శాంతియుతంగానే చెప్తున్నాం, వీళ్ళందరూ జాబ్ వచ్చిన వాళ్ళే, వీళ్ళందరూ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చి జాబుల ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఉన్నోళ్ళే. కాబట్టి మా అభ్యర్థన విన్న విన్నపాన్ని మన్నించి మా అపాయింట్మెంట్స్ మేము మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏమైనా అపార్ట్మెంట్ గతంలో ఏమైనా మీకు సీఎం రేవంత్ కావచ్చు ఎవరైనా హామీ ఇచ్చారా మీకు కాంగ్రెస్ వాళ్ళు?
లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే సీఎం రేవంత్ రెడ్డి సార్ ఎన్నో సందర్భాలలో చెప్పిండు, ఇది కంప్లీట్ అయిపోయిన ఎగ్జామ్స్ అన్నీ తొందరలో రిజల్ట్ ఇస్తామని చెప్పిండు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే టీఎస్పీఎస్సీకి వచ్చేసరికి వేరే రిక్రూట్మెంట్ బోర్డులలోనేమో ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ టీఎస్పీఎస్సీ లేస్తే tgpsc అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాస్త డిలే సర్వీస్ కమిషన్ అయిపోయింది. అంటే మా ఏది సర్టిఫికేట్ వెరిఫికేషన్ మూడు నెలలు చేసారు. ఇప్పుడు డిఎస్సి వాళ్ళది నాలుగు రోజులలో చేసారు. డిసెంబర్ డిసెంబర్ అక్టోబర్ ఒకటి నుంచి వెళ్ళి నాలుగు ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అక్టోబర్ తొమ్మిది తారీఖు అపాయింట్మెంట్ ఇస్తారు. మాది జూన్ నుంచి వెళ్ళి అక్టోబర్ ముప్పై ఇరవై ఒకటి దాకా, ఆగస్ట్ ఇరవై ఒకటి దాకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. అంటే tgpsc అనేది ఒక వ్యవస్థ, ఒక రాజ్యాంగ సంస్థ ఉంది, కానీ దాని నుంచి